Hi friends, welcome to Mahika Truths. ఏ నెలలో జన్మించిన వ్యక్తులు విద్యావంతులు, అదృష్టవంతులుగాను అవుతారు? పిల్లల భవిష్యత్తు వాళ్ళ జన్మ నెలలపై ఆధారపడి ఉంటుందని చాలామంది నమ్ముతారు. jyotishya shasram ప్రకారం కొన్ని నెలలు జన్మించిన పిల్లలు విద్యావంతులు, అదృష్టవంతులు మరియు గొప్ప విజయాలను సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష్యం ప్రకారం కొన్ని నెలల్లో జన్మించిన వారికి సంపదను ఆకర్షించే మంచి లక్షణాలు కూడా ఉంటాయని చెప్పబడింది. అయితే ఆ నెలలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా January నెల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో జన్మించిన పిల్లలు చాలా క్రమశిక్షణగా, పట్టుదలగా ఉంటారు. విపరీతమైన తెలివితేటలతో మంచివారు, విజయవంతమైన నాయకులు అవగలరు. తత్వశాస్త్రం, గణితం, శాస్త్ర రంగాల్లో మంచి ప్రతిభ కనబరుస్తారు. ఈ నెలలో పుట్టిన వారు క్రమశిక్షణతో గణనీయమైన లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తారు. లక్షణాలు: స్వతంత్ర స్వభావం, క్రమశిక్షణ, గట్టి సంకల్పం, శ్రద్ధగా పనిచేసే వ్యక్తిత్వం. ఉద్యోగం: Management, government jobs, technology, engineering, doctor, లాయర్గా ఎక్కువగా రాణిస్తారు. వీరికి కలిసి వచ్చే వ్యాపారం: Finance, constructions, real estate, technology, స్టార్టప్లు ఎక్కువగా కలిసి వస్తాయి. February నెల. February నెలలో పుట్టిన పిల్లలు చాలా యాక్టింగ్గా ఉంటారు. లక్షణాలు: క్రియేటివ్ మైండ్, కొత్త ఆలోచనలు, ధైర్యం, కొంత తత్వవేత్తల స్వభావం ఉంటుంది. వీరికి కలిసి వచ్చే ఉద్యోగం: Science, arts, research, IT, media, counselling. వ్యాపారం: Digital marketing, YouTube, creative design, ఆరోగ్య సంబంధ వ్యాపారాలలో రాణిస్తారు. march నెల. ఈ నెలలో పుట్టిన పిల్లలు చాలా శక్తివంతులు. వీరికి కలిసి వచ్చే లక్షణాలు: ఉదారమైన మనస్సు, భవిష్యత్తును అంచనా వేసే శక్తి, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగం: Music, film industry, social work, medical field, lecturer. వీరికి కలిసి వచ్చే వ్యాపారం: Fashion, food business, education, travel business. April నెల. ఈ నెలలో పుట్టిన వారు ధైర్యం ఎక్కువగా కలిగి వారై ఉంటారు. మేషరాశి ప్రభావం వల్ల ఈ నెలలో పుట్టినవారు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార వృద్ధి, పెట్టుబడుల ద్వారా సంపదను పెంచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరి లక్షణాలు: శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు, సాహసం, న్యాయబద్ధమైన తీర్పులు కలిగి ఉంటారు. ఉద్యోగం: ఆర్మీ, పోలీస్, లాయర్, సాంకేతిక నిపుణులు, బ్యాంకింగ్ రంగంలో స్థిరపడతారు. వ్యాపారం: రియల్ ఎస్టేట్, ఫిట్నెస్, ఫ్రాంచైజ్ వ్యాపారాలు, ఆటోమొబైల్ బిజినెస్లలో బాగా రాణిస్తారు. may నెల. may నెలలో పుట్టినవారు బలమైన ఆలోచన శక్తి, విజన్ కలిగిన వారు అవుతారు. లక్షణాలు: బలమైన అభిప్రాయాలు, ఆర్థిక వ్యవహారాల్లో నైపుణ్యం, స్థిరమైన ఆలోచన కలిగి ఉంటారు. ఉద్యోగం: Finance, investment banking, management, government సర్వీసులలో స్థిరపడతారు. వ్యాపారం: Hotel business, stock market, export, import వ్యాపారంలో రాణిస్తారు. june. ఈ నెలలో పుట్టిన వారు సహజంగా శక్తివంతమైన నేతలు, విజన్ లీడర్స్గా ఎదుగుతారు. చదువులో ప్రత్యేకమైన ప్రతిభ కనబరుస్తారు. భవిష్యత్తులో గొప్ప వ్యాపారులు, శాస్త్రవేత్తలు, లీడర్స్ అవుతారు. లక్షణాలు: తెలివైన వారు, ఎప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవాలనే వ్యక్తిత్వం కలిగి ఉంటారు.
వీరికి ఉద్యోగం జర్నలిజం, టెలివిజన్, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగంలో స్థిరపడతారు. వ్యాపారం books, medical shops, tourism, advertising బిజినెస్లో బాగా రాణిస్తారు. july నెల. ఈ నెలలో పుట్టినవారు తెలివైన ఆలోచనలతో, పొదుపు అలవాటుతో డబ్బును బాగా పెంచుకుంటారు. లక్షణాలు: భావోద్వేగపరులు, కుటుంబాన్ని ప్రేమించేవారు, ఎక్స్ట్రా సెన్సిటివ్గా ఉంటారు. ఉద్యోగం teaching, doctor, finance manager, film director, సైకాలజీలో స్థిరపడతారు. వ్యాపారం హాస్పిటాలిటీ, రెస్టారెంట్, క్లాతింగ్, ఇంటీరియర్ డిజైన్లో బాగా రాణిస్తారు. august నెల. ఈ నెలలో జన్మించిన వ్యక్తులు సహజమైన నాయకులు, అధిక ధైర్యం కలిగిన వారు. లక్షణాలు: సహజమైన నాయకత్వ లక్షణాలు, గట్టి మనసు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం పాలిటిక్స్, సినీ రంగం, మిలిటరీ కంపెనీ CEO, స్పోర్ట్స్లో స్థిరపడతారు. వ్యాపారం నిర్మాణ రంగం, branding, hotel business, gems and jewellery దాంట్లో బాగా రాణిస్తారు. September నెల. ఈ నెలలో పుట్టిన వారు చాలా తెలివైన మరియు అద్భుతమైన విశ్లేషణ శక్తి గల వారై అవుతారు. లక్షణాలు: విశ్లేషణాత్మక ఆలోచన, క్రమశిక్షణ, ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేస్తారు. ఉద్యోగం అకౌంటింగ్, మెడిసిన్, లాయర్, బ్యాంకింగ్, మేనేజ్మెంట్లో స్థిరపడతారు. వ్యాపారం health care, biotechnology, education, electronics వ్యాపారంలో స్థిరపడతారు. October నెల. ఈ నెలలో పుట్టినవారు లక్షణాలు: సమతుల్యత, స్నేహపూర్వక స్వభావం, క్రియేటివ్ మైండ్ సెట్ కలిగి ఉంటారు. ఉద్యోగం fashion designing, motivational speaker, media, film ఇండస్ట్రీలో స్థిరపడతారు. వ్యాపారం social media marketing, luxury brands, food and బేవరేజెస్లో. November నెల. November నెలలో పుట్టినవారు తెలివిగా ఆలోచించి వ్యూహాత్మకంగా డబ్బును సంపాదిస్తారు. లక్షణాలు: మిస్టీరియస్ నేచర్, సీక్రెటివ్ వ్యవహరించేవారు, లోతుగా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఉద్యోగం రీసెర్చ్, డిటెక్టివ్, సైంటిస్ట్, సైకాలజిస్ట్ మరియు డాక్టర్లో స్థిరపడతారు. వ్యాపారం real estate, financial investment, cold storage బిజినెస్లో రాణిస్తారు. December నెల. ఈ నెలలో పుట్టినవారు బలమైన ఇన్నోవేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు. శాస్త్ర సాంకేతిక రంగంలో అగ్రగాములుగా అవుతారు. లక్షణాలు: కలలు కనేవారు, విజయాన్ని సాధించే లక్షణాలు, గంభీరమైన ఆలోచన కలిగి ఉంటారు. ఉద్యోగం lawyer, motivational speaker, professor, technical experts అయి స్థిరపడతారు. వ్యాపారం టెక్ స్టార్ట్అప్లు, గేమింగ్ ఇండస్ట్రీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ బిజినెస్లో బాగా రాణిస్తారు. ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకమే. ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక సామర్థ్యం అనేది ఉంటుంది. అయితే కృషి, పట్టుదల ఉంటే ఎవరైనా జీవితంలో ముందుకు వెళ్ళగలరు, విజయాలు కూడా సాధించగలరు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.